Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీ వారంలో 2-3 రోజులు తీసుకోవడం వల్ల మన శరీరంలో వేడి తగ్గడమే కాదు, మనకు అనేక రకాల జబ్బులు రాకుండా కాపాడుతుంది, మన శరీరానికి పోషకాలను అందిస్తుందండి. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన పెద్దవాళ్ళు తినే ఆహారమేనండి. మన పెద్దల శరీరం ఉక్కులా ఉండడానికి కారణమైన సంగటి. ఈ సంగటితోనే నేను ఒక మంచి రెసిపీని మీకు చేసి చూపిస్తాను. మా ఇంట్లో ఫ్రీక్వెంట్గా చేసుకునే రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. టిఫిన్ ప్లేస్లో ఈ ఫుడ్ తీసుకున్నామంటే మనకు చాలా చాలా మంచిది. మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము, మన ఇంటిల్ల పాదికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ముందుగా సంగటి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సంగటి ప్రిపరేషన్ అందరికీ తెలుసు అనే ఉద్దేశంతో నేను వీడియో పెట్టలేదండి. మనకు కావాల్సినంత సంగటిని ఒక బౌల్లోకి నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. మనము ఇది టిఫిన్ ప్లేస్లో తీసుకోవాలన్నమాట. అందుకోసమని రాత్రైనా చేసుకోవచ్చు, లేదా అర్లీ మార్నింగ్ చేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసము పెరుగునైతే నేను విస్కర్తో ఇలా నలకలు లేకుండా మెత్తగా చేస్తూ ఉన్నాను. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా బాగా కమ్మగా ఉండేటట్లు చూసుకోండి. అంటే ఫ్రెష్ పెరుగు అయితే ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. మనం తీసుకునే సంగటి క్వాంటిటీని బట్టి పెరుగు తీసుకోవాలండి. ఇలా విస్కర్తో మెత్తగా పెరుగంతా చిలికిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సంగటి అయితే నేను ఇక్కడ ఒక ముద్ద తీసుకున్నాను. దానిని ఇలా మట్టి పాత్రలో యాడ్ చేస్తూ ఉన్నాను. నైట్ మనం సంగటి ప్రిపేర్ చేసుకున్నామంటే ఈ సంగటిలో వాటర్ యాడ్ చేసి పెట్టుకున్నామంటే పుల్లగా కాకుండా ఉంటుందండి. దానికోసం అయితే ఖచ్చితంగా మట్టి పాత్రనే తీసుకోవాలి. లేదు మార్నింగే సంగటి చేసుకున్నామంటే ఉదయాన్నే చేసిన తర్వాత సంగటి చల్లారాక ఇలా మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగును యాడ్ చేసుకొని దాంట్లో ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మేము నైటే ఇది రెడీ చేసుకుంటామంటే ఈ పెరుగుతో పాటు కాచిన పాలను గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పెరుగు మిశ్రమంలో యాడ్ చేసుకోవాలండి. దానివల్ల పుల్లగా కాకుండా ఉంటుంది. మనము మన ఇంట్లో వాళ్ళ కోసమే కదా ప్రిపేర్ చేసేది, దానికోసంగా నేను చేత్తోనే కలుపుతూ ఉన్నాను. కొంతమందికి చేత్తో కలపడం నచ్చదు కదా, అందుకోసం గంటితో చూపిస్తున్నాను. గరిటె కంటే కూడా చేత్తో మనం చక్కగా కలిపితే సరిపోతుంది.
ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలండి. సంగటి ఈ పెరుగు చక్కగా కలిసేటట్టు చూసుకోవాలి మనము. ఇలా అంతా కలిపిన తర్వాత మనము దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఒక 3-4 అవర్స్ తర్వాత అయినా తీసుకోవచ్చు, లేదా 1 or 2 అవర్స్లో అయినా మనం తీసుకోవచ్చు అండి. మార్నింగ్ 6కి చేసుకున్న 8:30కి అంతా తినొచ్చు, చాలా బాగుంటుంది. లేదు నైటే సంగటి చేసి పెట్టుకున్నామంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, వాటర్ వేసి పెట్టుకుంటే పుల్లగా కాకుండా చక్కగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఈ పెరుగు అదంతా యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఆ తర్వాత తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సంగట్లో వేసుకుంటాం కదా, చూసుకొని కలుపుకోవాలండి సాల్ట్ అనేది. పెరుగు సంగటి కలిపినప్పుడు బాగా పల్చగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే సంగటి ఆ మజ్జిగనంతా పీల్చుకొని మనము 2-3 అవర్స్ తర్వాత చూస్తే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా లూజ్గా ఉండేటట్టు చూసుకుంటే మనము తినేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందండి. నీళ్ళు ఎక్కువ కలుపుకున్న ఇబ్బంది ఏమి ఉండదండి. మనము పిల్లలకు మంచి మంచి బౌల్స్లో ఇచ్చామంటే చక్కగా వాళ్ళు స్పూన్తో అయినా తినేస్తారు. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము సన్నగా తరుక్కున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలండి. క్వాంటిటీ ఎంత అంటారో ఎన్నైనా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. అదేవిధంగా మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి కదా. మరీ ముఖ్యంగా ఎండ వేడి నుంచి రక్షించడంలో ఉల్లిపాయలు చాలా మేలు చేస్తాయి. అదేవిధంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. కుదిరితే ఖచ్చితంగా మట్టి పాత్రలను యూజ్ చేయడానికి ట్రై చేయండి. దీనివల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2-3 అవర్స్ తర్వాత మనము తినొచ్చండి. ఇప్పుడైనా తినొచ్చు, కాకపోతే ఆ తర్వాత తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాత్రే మేము పెరుగు అన్నీ కలిపి పెట్టేసుకుంటాము అనుకున్నారా అనుకోండి, మీరు పెరుగుతో పాటు కొద్దిగా పాలు కూడా యాడ్ చేసి ఇలా కలిపి పెట్టేసుకొని కూడా మార్నింగ్ తినొచ్చు. అదేవిధంగా మనము సర్వ్ చేసేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని పిల్లలకు బౌల్స్లో వేసి ఇచ్చామంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. టిఫిన్ మాటే. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఫుడ్ హెల్దీనే కాదండి, టేస్టీ కూడా.
ఎత్తరు.
అదేవిధంగా ప్రతిరోజు కావాలని ఖచ్చితంగా అడుగుతారు ఇంట్లో పిల్లలైతే. మీలో ఎవరైనా ఇలాగే ప్రిపేర్ చేసేటట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఈ రెసిపీకి ముద్దుగా నేను దాలియా అని పేరు పెట్టుకున్నానండి, ragi dhaliya అనేసి. మా పిల్లలు ఎప్పుడు కావాలన్నా దాలియా చేయమా అంటారు. సంగటి అంటే ఇష్టం లేనోళ్ళు, పెరుగంటే ఇష్టం లేనోళ్ళు అయినా సరే ఖచ్చితంగా ఈ రెసిపీని ఇష్టపడతారండి. అదేవిధంగా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.